Hello everyone, welcome back to our channel Cheshvi and Unnu vlogs. మేము నా మొక్కు తీర్చుకోవడానికి మేము మా ఊరు వెళ్ళామండి. అది ఎక్కడ కొత్తగూడెం టు భద్రాచలం వెళ్ళే మధ్యలో ఉంటుందండి పాల్వంచ. అక్కడ పెద్దమ్మ తల్లి అమ్మవారు స్వయంగా వెలిసారు. వెరీ పవర్ఫుల్ అండి. మన బాధలు అమ్మవారికి మనం పంచుకున్నామంటే ఆమె నెరవేర్చకుండా అస్సలు ఉండరండి. నేను నా బాధని అమ్మవారితో షేర్ చేసుకున్నాను. నా కోరిక నెరవేరింది. నేను వెళ్ళానండి. వెళ్ళి బోనం తీసుకొని సప్పులతోటి చుట్టూ మంచిగా తిరిగామండి. రెండు చుట్లు తిరిగాక బయట లోపలికి మూడో చుట్టూ తిరిగాము. మూడో చుట్టులోకి వెళ్తూ ఉండగా అక్కడ బయట ఇంకొక అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి దగ్గర మా పెద్ద పాప ఎంత బాగా నిల్చుందో చూడండి, కాళ్ళు పట్టుకొని. అమ్మవారి ఆశీస్సులు నా పిల్లల మీద ఎప్పుడూ ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నేను చెప్తున్నాను, ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. స్వామివారు కూడా చాలా పవర్ఫుల్ అండి ఆంజనేయ స్వామి. అక్కడ మా హస్బెండ్ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి అవే నీళ్ళు పిల్లలకి తాగిపించారండి. ఆంజనేయ స్వామికి ఎప్పుడూ కాళ్ళకాడ మాత్రం దండం పెట్టుకోకండి. అక్కడ శనీశ్వరుడు ఉంటాడు కాబట్టి మనం అక్కడ చేతితో ముట్టుకోకూడదు. సో ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అమ్మవారి ఎదురుగా గజస్తంభం ఉంటుంది. అక్కడ పసుపు కుంకుమ వేసేసి లోపలికి వెళ్ళిపోయాం. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. చూసారు కదా, అమ్మవారి దర్శనం మీకు కలగాలి, నాకు కలగాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం బాగుండాలి. మా పిల్లలకి అమ్మవారు కనిపించట్లేదని చెప్పి మా హస్బెండ్ మామయ్య గారు ఇద్దరు ఎత్తుకొని పిల్లలకి అమ్మవారిని చూపించారు. లోపల దర్శనం మంచిగా అయ్యింది. మేము దర్శనం చేసుకొని బయటికి వెళ్ళాక ఇంకా అమ్మవారికి బోనం చేసాం కదండి, ఆ బోనం సమర్పించాము. అండ్ కోడిని తీసుకొచ్చాము కాబట్టి ఆ కోడిని కూడా అమ్మవారికి మంచిగా మొక్కుకొని కోడికి బొట్లు, కాళ్ళు కడగడం, నిండు నీళ్ళని తాగిపించి అలా మంచిగా అమ్మవారికి పెట్టాల్సిన అన్నీ పెట్టాము. పెట్టేసిన తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయామండి. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు చుట్టూ తిరిగితే పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లలు పుడతారు అని అంటారు. దాని చుట్టూ కూడా తిరిగామండి. అండ్ ఏదైనా మా అత్తయ్యనే చెప్తూ ఉంటే నాకు తెలుస్తూ ఉంటుంది. Thank you అండి. ఇదే ఆ చెట్టు అండి. Thank you అండి. Thank you for watching. Please subscribe to our channel.